హాయ్ అండి, welcome back Shree Fashions. ఈరోజు మన క్లాస్ వచ్చి లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేస్తున్నాను. కటింగు, స్టిచ్చింగు, టేపు, స్కేలు, ఆయుధాలు ఏమీ లేకోకుండా ఆదితోనే కట్ చేసి స్టిచ్ చేద్దాం రండి. ఇదిగోండి ఈ శారీ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాం. ఇదిగోండి ఆది, నా డ్రెస్ అదే, తంది కూడా ఇదే పెట్టేసి ఆదితో కట్ చేద్దాం. లైనింగ్ మీటర్ పీస్ తీసుకున్నాను. ఇట్లా హోల్డ్ చేసుకోండి, వేస్టేజ్ పోకుండా ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి సుమారు 3 అంగుళాలు ఉంటే చాలు, ఊరిక మనం చూసుకోవడానికి. ఇక్కడ నుంచి మడిచి వేసుకుందాం క్లాత్ని. ఇప్పుడు మనకి చేసి ఇప్పుడు ఇది పోకోకుండా కొంచెం యువతలు జరిపా. కటింగ్స్ అన్నీ పైకి ఉండాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ లైన్కి షోల్డర్ ఖర్చు పెట్టేసేసి నెక్ ఇక్కడ పెట్టేసుకొని నెక్కి మార్క్ చేసేసుకున్నా. కొంచెం దగ్గరికి ఇలా పెట్టేసి షోల్డర్కి మార్క్ చేసుకున్నా. ఇదిగో నెక్కి ఈ షోల్డర్కి అసలు పక్కన పావు పావు పెట్టుకొని ఖర్చు పెట్టుకోండి. నెక్కి మార్క్ చేసుకున్నా కదా, లోపల నెక్ కూడా బ్యాక్ సైడ్ నెక్ కూడా మార్క్ చేసుకున్నా. ఇప్పుడు షోల్డర్ అయిపోయింది, నెక్ రెండు అయిపోయింది, నెక్ డౌన్, నెక్ పైన అయిపోయింది. ఇక్కడ చేయి పెట్టి ఇది మనకి చంక దగ్గర కొంచెం పైకి పెట్టుకోండి ఇట్లా, ఓకేనా? పైకి అంటే మరీ పైకి జరిపే పాకండి, కొంచెం పెట్టి అసలు పైన ఖర్చు. ఇక్కడ మనం చంక దగ్గర అయిపోయింది మనకి. ఇప్పుడు ఇక్కడ పట్టుకొని ఇట్లా కొంచెం ఇదంతా ముడతగా ఉంది కదా, కొంచెం అలా అసలు కింద ఖర్చు. కింద ఖర్చు అంటే మనం ఈ క్లాత్ని కట్ చేస్తున్నాం కాబట్టి కింద పెట్టుకోవాలి ఖర్చు. ఇప్పుడు ఈ క్లాతే కాబట్టి పైన పెట్టుకోవాలి ఖర్చు, ఓకేనా? అసలుకి ఇక్కడ మనం డాట్స్ పోస్తాం కదా సెంటర్లో, డాట్స్ కూడా ఖర్చు పెట్టుకోవాలి. ఇది డాట్స్కి.
ఇప్పుడు ఖర్చు కూడా పెట్టేసుకుందాం. ఇదిగోండి అసలు 2 అంగుళాలు ఖర్చు. ఇప్పుడు ఇక్కడ నడుముకి ఇది అసలు కదా, కింద మనం ఎంత అయితే ఖర్చు పెడతామో పావుకి పెట్టుకోండి. ఓకేనా? పావు కొంతమంది అర పట్టించేస్తారు, అర్ర పట్టిస్తే అర్ర, పావు అయితే పావు. నేను పావు పట్టించుకుంటాను, పావు ఖర్చు పెట్టేసుకున్నా. షోల్డర్ డ్రా చేసుకున్నా. షోల్డర్ ఇది బోట్ నెక్ కాబట్టి తీస్తున్నా చూడండి, స్కేల్ లేదు కదా మన దగ్గర. ఇదిగో ఇది స్ట్రైట్ కదా, బోట్ నెక్ కాబట్టి కొంచెం క్రాస్ ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా మార్క్ చేసుకున్నాం కదా, షోల్డర్ మార్క్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ చంకలు ఉంది చూసారా పైన, అక్కడికి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. దీన్ని ఇక్కడి నుంచి రౌండ్ అట్లా రౌండ్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనకి వెడల్పు ఈ చంక మనకి కరెక్ట్ అనేది ఎలా తెలిసిద్దంటే, ఇప్పుడు మన బాడీ ఉంది కదా, ఈ బాడీని బ్యాక్ సైడ్ చంక తీసుకొని చక్కగా నీట్గా ఈ కుట్టు దగ్గర ఈ షోల్డర్ దగ్గర పట్టుకొని ఇక్కడ మనం కట్ చేసుకుంటాం కదా, క్రాస్ ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి కొంచెం కిందకు దించి ఇట్లా కొలుచుకోండి. మనకి ఇంచి తేడాతో కరెక్టే వచ్చింది. అందుకని మనం కట్ చేసుకునేటప్పుడు కొంచెం కిందకి కట్ చేసుకుంటే సరిపోయింది. చంక మనకి చెస్ట్ కరెక్ట్గా వచ్చింది, ఇక మనకి ఇబ్బంది లేదు, కట్ చేసేసుకోవచ్చు. నెక్ చూసుకుందాం. నెక్ కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. రౌండ్సే కదా, బ్యాక్ రౌండ్ పెడుతున్నాం, ఫ్రంట్ చూసి మోడల్ పెట్టుకుందాం అండి. స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుందాం నెక్స్ట్. ఇంకా కట్ చేసేస్తున్నా. ఒక్క రంగులో ఎక్స్ట్రా పెట్టుకోండి, కొంచెం షింకినా సరిపోయిద్ది, హైట్ అయినా సరే లూజ్ అయినా సరే. ఎందుకంటే లైనింగ్స్ మనం వేసే క్లాత్ షింకుతుంది, 2 సార్లు 3 సార్లకి చిన్నదైపోతుంది, హైట్ తగ్గిపోవటం టైట్ అవటం అలా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది బాడీ కటింగ్. ఫ్రంట్ లోతు తీసుకుందాం, చంక లోతు దీన్ని ఇట్లా తీసుకోండి. ఓకేనా? ఒకసారి థిక్గా చేస్తున్నాను, డ్రా చేస్తున్నాను చూడండి. ఓకేనా? ఇది ఫ్రంట్ చంక లోతు. ఆది ప్రకారం కట్ చేయాలంటే ఈజీగా ఇలా కట్ చేసేసుకోవచ్చు. కొంతమంది ఇదే ఇలా కట్ చేసేసి కుచ్చు పెడతారండి. అలా కుచ్చు పెట్టడం వల్ల పైన మనం కుచ్చు పెట్టి లైనింగ్ కుచ్చు పెట్టి పొట్టలాగా ఇంత ఎత్తు ఉండిద్ది. అలా కాదు, మనకి హాఫ్ పెట్టికోట్ కాదు, శారీ పెట్టికోట్ ఉండిద్ది కదా, శారీ పెట్టికోట్ లాగా 6 ముక్కల లంగా కట్ చేసేసుకుందాం. 6 ముక్కల లంగా మోడల్.
ఇది కూడా ఆది లాగానే కొలతలు లేకుండా ఆదితోనే కట్ చేసుకుందాం ఈజీగా. అందరికీ కొలతలు అంటే స్టార్టింగ్ ఇబ్బంది పడతారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా చెప్తే ఈజీగా ఉండిద్ది. తర్వాత మనం కొలతలు చెప్పుకోవచ్చు. ఓకేనా? ఒక సైడ్ కట్ చేసేసుకుందాం. హైట్ చూసుకుందాం ఫస్ట్. ఇప్పుడు మనం ఈ పార్ట్ కట్ చేస్తున్నాం లైనింగ్. ఓకేనా? హైట్ చూసుకుంటున్నాం. హైట్ దీని మీద 2 అంగుళాలు తగ్గి ఉంది. మనకు అంచనా తెలిసింది కదా, అంగుళము 2 అంగుళాలు, 2 అంగుళాలు తగ్గింది. ఆ 2 అంగుళాలు తగ్గితే లోపల లైనింగ్ మనకి లోపలే ఉండిద్ది కాబట్టి సరిపోయిద్ది. ఇప్పుడు నడుము ఎలా, ఇది 4 పొరల మీద ఉంది. ఓకేనా? దీన్ని కూడా నేను 4 పొరల మీద వేస్తున్నా. వేసి ఇది బ్యాక్ ఆఫ్ ఫ్రంట్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడికి మార్క్ చేసేసుకున్నా. ఇంకా ఖర్చులు ఏమొద్దు, ఎందుకంటే దీనికి డాట్స్ పోస్తాం మనం, ఇక్కడ మన నడుంకి ఖర్చు పెడతాం, సరిపోయింది. ఇటు కూడా సేమ్ అంతే. 6 ముక్కలు లంగా కదా, ఫ్రంట్ బ్యాక్ 2 ముక్కలు వచ్చినట్లు ఇట్లా మడిచాం. ఫ్రంట్ బ్యాక్ కదా, దీనికి 4 పొరలు ఉన్నాయి, మనకి బ్యాక్ కూడా 4 పొరలు ఉంటాయి. ఇక్కడ 4 పొరలు ఉన్నాయి, అక్కడ 4 పొరలు ఉన్నాయి, 8 పొరలు. ఈ 8 సరిపోయింది మన కొలత. ఇలా కొంచెం మడతేసి కట్ చేసేసుకో. చూపెట్టినా ఎలా వచ్చిందో. ఇదిగో ఇప్పుడు ఇది బాడీ కదా, ఇట్లా కొంచెం ఇట్లా. ఇదిగో ఈ ఖర్చు ఎక్కిచ్చేస్తాం ఇక్కడికి. ఓకేనా? ఇటు సైడ్ అది లోడ్ అవుతుంది చూడు ఒకసారి. ఇటు సైడ్ కూడా ఖర్చు ఎక్కిచ్చేస్తాం.
అవుతుంది.
ఓకేనా? ఇక్కడ మనం డాట్స్ వేస్తాం, ఇటు డాట్స్ వేస్తాం కాబట్టి కరెక్ట్గా మనకి సరిపోయింది నడు. ఓకేనా? ఇలా ఈజీగా కట్ చేసుకోండి. ఇదే సేమ్ బ్యాక్ కూడా. లైనింగ్స్ కట్ చేసుకున్నాం మనం. శారీ కట్ చేసేసుకుందాం. శారీ కదా, ఇది పళ్ళు. పళ్ళుకి ఇలా నెమలి డిజైన్ వచ్చింది. నెమలి డిజైన్ ఫ్రంట్కి వేద్దాం, సరేనా? ఫ్రంట్కి వచ్చేటట్టు వేద్దాం. ఇది బ్యాక్ నార్మల్ అదే పెట్టేసేద్దాం.
ఎక్స్ట్రా కట్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే కాస్త ఎగుడు దిగుడు అయినా సరిపోయింది. పై ముక్క ఓకేనా. ఇది హ్యాండ్కి అంచు ఉంది కదా, మనం హ్యాండ్కో దేనికో దానికి చూసుకుందాం దీన్ని తర్వాత. ఇప్పుడు బ్యాక్ సైడ్ బూటీస్ ఎటు వచ్చినాయో చూసుకొని బ్యాక్ కట్ చేసేసుకుందాం. ఇది డిజైన్ కూడా చూసుకోండి, ఇది రెండు ఒకేలాగా ఉంది, ఇబ్బంది లేదు. వస్తుంది కూర్చో,
మళ్ళీ కనబడుతుందా లేదా అని చెక్ చేస్తా. ఇదిగో నువ్వు చూపించేది కనబడుతుంది.
ఇట్లా పెట్టుకుందాం. మోడల్ ఫ్రంట్ స్వీట్ నెక్ ఇచ్చి పోప్లీ బాల్స్ పెడదాం. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి మనకి ఇదిగోండి 2.5 పెడుతున్నాను దీనికి, ఎందుకంటే పుట్టలాగా వద్దు అక్క నాకు అంది అమ్మాయి. చున్నీకి ఏమైనా వస్తుందేమో చూసి ఇటు సైడ్ నుంచి తీసుకుందాం. హ్యాండ్స్ కూడా రావాలిగా, హ్యాండ్స్కి బ్లూ తీసుకుందాం, ఇటు సైడ్ నుంచి తీసుకుందాం. 1 2 2.5.
అయ్యో
2.5 తీసేసుకున్నానండి. దీన్ని మనం ఇప్పుడు రెండు ముక్కలు చేసేద్దాం, ఫ్రంట్ బ్యాక్. ముక్కలు చేసే ముందు హైట్ ఒకసారి చూసుకుంటున్నాను, ఎందుకంటే పైన అంచు ఉంది కదా, దాన్ని ఎందుకు కట్ చేసేయడం. హైట్ ఒకసారి చూసుకొని అది ప్రకారం ఎప్పుడు హైట్ చూసుకునేటప్పుడు ఈ సైడ్స్ చూడొద్దు, ఎందుకంటే సైడ్స్ మనం హైట్ కొంచెం తగ్గిస్తాం. మనకి ఈ మధ్యలో చూసుకోండి, body back side front side మధ్యలో చూసుకున్నాం అనుకోండి, మధ్యలో కానీ ఒక సైడ్ కానీ చూసుకోండి సరిపోయింది. అప్పుడు ఇదిగోండి ఇక్కడ కదా 2 అంగుళాలు ఎక్స్ట్రా పెట్టుకుందాం అనుకున్నాం, హైట్ సరిపోయింది. ఈ అంచు కట్ చేసేద్దాం. సమానంగా ఉందో లేదో చూసుకొని ఈ కలర్ ఖర్చులోకి పోయిద్దిరండి. ఏంటి అంటే సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసాం, ఓకేనా? ఇది సరిపోయింది మనకి. ఇది కింద పట్టు. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా, చూద్దాం. ఇది సెట్ చేస్తే ఓనీ సెట్ చేద్దాం. నేను ఏందో మర్చిపోయాను అనుకున్నా, టిఫిన్ చేయడం మర్చిపోయాను.
టిఫిన్ చేయలేదా? చేసినా తర్వాత చేసుకుందాం.
చేస్తాను. హ్యాండ్ కట్ చేసేసి అప్పుడు ఈ కటింగ్ అయిపోయిందిగా, అప్పుడు అది ఎక్కేయచ్చు.
నేను డైలీ అనేసి టిఫిన్ చేస్తుంది అంటుంది కదా, నేను ఈరోజు అడగ.
ఇంకో ఈ పీస్ కూడా ఉంది కదా, దీన్ని కలిపి హ్యాండ్స్ పెట్టుకుందాం. ఈ అంచులు తీసేద్దాం. మనకి ఈ అంచులు కావాలి. ఇదిగోండి, ఈ డిజైన్ ఒక్కటే ఉందిగా ఇక్కడ. ఈ డిజైన్ హ్యాంగింగ్స్కి ఇస్తే పోయిద్ది. చేద్దాం, ఈ ముక్క తీసుకుందాం, ఓకేనా? హ్యాండ్ వచ్చి పేపర్ కటింగ్ చేస్తాను. లైనింగ్ ఇక్కడ మనకి లేదు కదా, హ్యాండ్ పేపర్ కటింగ్ చేసుకుందాం. ఏదైనా అతుకులు ఉన్నాయేమన్నా ఉంటే పేపర్ కటింగ్ చేసుకోండి ఫస్ట్, అప్పుడు మనకి ఈజీగా ఉండిద్ది. ఖర్చు తీసేసాను, ఓకేనా? అసలు పైన ఖర్చు ఇదిగోండి, హ్యాండ్ పైన ఖర్చు పెట్టుకున్నా, అసలు పైన ఖర్చు. కొలతలతో కావాలంటే కనుక మెజర్మెంట్స్ కొలతలతో నా ఛానల్లో ఉంది, వీడియోస్లో చూసుకోండి. ఇది ఆది ప్రకారం మాత్రమే నేను చెప్తున్నాను, ఇలా కూడా కట్ చేయవచ్చు అని, ఓకేనా? అదిగోండి ఓపెన్ చేసేస్తున్నాను ఇక్కడ నుంచి అట్లా, ఓకేనా? ఇది ఆది ప్రకారం హ్యాండ్. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తున్నాను, పఫిస్తున్నా. 2 అంగుళాలు పెట్టుకొని ఓకేనా? ఇదేంటి పోయింది హ్యాండ్? ఇది సూర్ అవతలకి వేసారండి దీన్ని. లైట్ పఫే, ఎందుకంటే ఆల్రెడీ మనకి క్లాత్ రఫ్గా ఉంది, స్మూత్గా లేదు కదా. కొంచెం లైట్గానే పఫ్ పెడితే మనకి నీట్గా ఉంది. చూసారా, ఈజీగా ఉందా పఫ్ హ్యాండ్? ఇక్కడ మాత్రమే వచ్చింది, ఇక్కడ నార్మల్గానే వస్తుంది. ఇదిగో ఇప్పుడు మనకి ఇది ఎలా వస్తుందంటే కింద అంచు పైన ఇట్లా పోతుంది కదా రెండు, ఇది ఇలా వస్తుంది. ఓకేనా? అదే క్లాత్ రఫ్గా ఉందిగా మెత్తగా ఉంటే కనుక బాహుబలి హ్యాండ్ పెట్టేదాన్ని. ఇప్పుడు దీనికి పెట్టాము అంత ఎత్తు లేసిద్ది, నీట్గా ఉండదు.
బాహుబలి హ్యాండ్.
మెత్తగా ఉంటే బాగుంది. సరే, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనకి మిషన్ మీద కట్ చేస్తాను.
స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియో పెడతానండి, లెంత్ అయిపోతుంది. బాయ్.